దాయాది దేశం పాకిస్తాన్ రక్షణ మంత్రి ఖవాజా మహమ్మద్ ఆసిఫ్ సంచలన వ్యాఖ్యలు చేశారు. భారత్ పాకిస్తాన్ మధ్య యుద్ధం అవకాశాలను ఏమాత్రము తిరస్కరించలేమంటూ వ్యాఖ్యలు చేశారు. మరోసారి భారత్తో యుద్ధం జరిగే అవకాశం ఉందన్నారు. దీంతో ఆయన వ్యాఖ్యలపైన ఇప్పుడు చర్చ మొదలైంది. అయితే ఆయన పాకిస్తాన్కు చెందినటువంటి సమా టీవీలో మాట్లాడుతూ, పాకిస్తాన్ భారత్ మధ్య నేను ఉద్రిక్తతలను కోరుకోవడం లేదు, కానీ రెండు దేశాల మధ్య యుద్ధ పరిస్థితులను తిరస్కరించలేము. మళ్ళీ భారత్తో యుద్ధం జరిగే అవకాశం లేకపోలేదు. యుద్ధం విషయానికి పాకిస్తాన్ గతంలో కంటే మెరుగైనటువంటి ఫలితాలను సాధిస్తాము అని, భారత్ ఎప్పుడు కూడా ఒకే ఐక్య దేశం కాదని చరిత్ర చూపిస్తుందని, ఔరంగజేబు పాలనలో మాత్రమే ఐక్యంగా ఉంది, ముందు నుంచి కూడా పాకిస్తాన్ వేరుగానే సృష్టించబడింది, స్వదేశంలో మేము వాదించుకుంటాము, పోటీ పడతాం, కానీ భారత్లో భారత్తో విషయానికి వచ్చేటప్పటికి పోరాటం అంటే మాత్రం మేము అందరం కూడా ఏకమైపోతాము అంటూ బీరాలు పలికారు. దీంతో వ్యాఖ్యలపైన కొత్త చర్చ నడుస్తుంది. ఆయన వ్యాఖ్యలపై పాకిస్తాన్ ప్లాన్ ఏమిటి అని సోషల్ మీడియాతో పలువురు నెటిజన్లు కామెంట్ చేసుకుంటూ వస్తున్నారు. మరి ఇక అంత అంతకు ముందు చూస్తే కూడా భారత్పై పాకిస్తాన్ రక్షణ మంత్రి ఈయన ఖవాజా నోరు పారేసుకున్నారు. భవిష్యత్తులో కూడా సైనిక ఘర్షణ జరిగితే యుద్ధ విమానాల శిథిలాల కింద భారత్ సమాధి అవుతుందని కామెంట్స్ చేశారు. భారత సైనికాధికారులను రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేశారు ఆయన. ఆ విధంగా మండిపడ్డారు కూడా. మరి ఈ ఏడాది మే నెలలో జరిగినటువంటి దాడుల్లో భారత్కు భారీ నష్టం జరిగిందని, దెబ్బతిన్న ప్రతిష్టతను ప్రతిష్టను విశ్వసనీయతను పునరుద్ధరించుకోవడానికి ఆరాటపడుతున్నారు భారత్ అని, విఫల యత్నాలు చేస్తున్నారని ధ్వజమెత్తారు. మరి ఆపరేషన్ సింధూర్లో భారత్ అంట జీరో పాయింట్ సిక్స్ స్కోరుతో ఓడిపోయిందంట, పాకిస్తాన్ విజయం సాధించింది. అంటే మరోసారి తమతో సైనిక ఘర్షణకు దిగితే భారత్ను సమాధి చేస్తామని హెచ్చరించారు. కాగా భారత్కు వ్యతిరేకంగా ఉగ్రవాదులను ఎగదోస్తే ప్రపంచ పటం నుంచి పాకిస్తాన్ను పూర్తిగా తుడిచి తుడిచిపెట్టేస్తామని భారత్ ఆర్మీ చీఫ్ ద్వివేది హెచ్చరించిన తర్వాత ఖవాజా ఇలా వ్యాఖ్యలు చేశారు. ఇట్లాంటి వ్యాఖ్యలు ప్రతి వ్యాఖ్యలు రావటం, ఇంకా పాకిస్తాన్ అయితే వాళ్ళకి మార్పు రాదు అనేటటువంటి విధంగా అంటున్నటువంటిది. మీరైతే ఏమంటారు? నమస్తే.